మహిళా సాధికారత కోసం గుంటూరులో నిర్వహించిన హోమ్ బేకింగ్ శిక్షణ కార్యక్రమం ముగిసింది. A P chambers I T C limited సంయుక్త ఆధ్వర్యంలో హెల్దీ హోమ్ బేకింగ్ ట్రైనింగ్ పేరుతో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన మహిళలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో A I I T C vice president P Venkataramireddy, A P chambers అధ్యక్షుడు పొట్లూరి భాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, మహిళా వ్యాపారవేత్తల wing chairperson Sakku Madhavi, vice chairperson doctor Mamata Rayapati, Tulasi Yogesh Chandra తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళలు సర్టిఫైడ్ హోమ్ బేకింగ్ నైపుణ్యాలను అభ్యసించడంతో పాటు ఆర్థికంగా స్వయం సమృద్ధిగా మారేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు.
కేక్ కట్ చేసి అంటే చాలా మెత్తగా కట్ ఏం చెప్పాలి? Thanks చెప్తున్నాం సార్.
సస్టైనబిలిటీ ఇలాంటి మీద మన ముఖ్యమంత్రి
మేడం చాలా భయపడుతుంది. Congratulations. Very, very, very enthusiastic and very keen on.
Three cheers to I T C. Hip hip.
Madhavi గారు, మాధవి గారు, మమతా గారు గుంటూరులో ప్రోగ్రామ్ చేయాలి, మా వాళ్ళందరూ మంచి కేకులతో.
Rotary Adarsh, hip hip. Hip hip. Hip hip. Yogesh గారు కూడా
చూడాలి.
ఒక టెన్ మినిట్స్.
ఆప్రాన్స్తో ఉన్న వాళ్ళు.
మేము A P Chamber of Commerce Industry Federation Central Zone Women's Wing వారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ గుంటూరు గుంటూరులో యోగి భవన్ అని చెప్పి తులసి సీడ్స్ వారి దానిలో మహ- మహిళలకు హోమ్ హెల్తీ హోమ్ బేకింగ్ అనేటువంటి కార్యక్రమం గత రెండు రోజులుగా నిర్వహించడం జరిగింది. సో దీనిలో ఏంటంటే ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎప్పుడు కూడా మహిళా సాధికారత, అట్లాగే వాళ్ళ ఉపాధి అవకాశాల మీదకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఇప్పుడు కట్టుబడి ఉన్నాం. దానిలో భాగంగానే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం. సో మాకు ఇక్కడ ఉన్న సెంట్రల్ జోన్ ఉమెన్ వింగ్ లో ఉన్నటువంటి చైర్పర్సన్ సక్కు మాధవ్ గారు, అలాగే వైస్ చైర్పర్సన్ రాయపాటి మమతా గారు కూడా చక్కటి చొరవ తీసుకుని ఐటీసీ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం ఇక్కడ జరిపిస్తున్నాం. సో IT ఈ ఈ సందర్భంగా నేను ఐటీసీ వారికి కూడా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి వంతు కృషి సహకార మహిళా సాధికారత కోసం వారి వంతు కృషి సహకారం చేసినందుకు. అలాగే ఇక్కడ వచ్చిన ఔత్సాహిక మహిళా సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా గత రెండు రోజులుగా ఎన్నో రకాల రెసిపీస్ నేర్చుకున్నారు. మాకు చూసిన తర్వాత తప్పకుండా ఈ మహిళా సాధికారత, అట్లాగే వాళ్ళ స్వయం శక్తితో వాళ్ళు వాళ్ళ.
నా పేరు సత్యమాధవి, గుంటూరు నుంచి అండి. అండ్ రాయపాటి మమతా గారు. సో మేము అందరూ A P Chambers Women Wing Central Zone members అండి. సో నేను మ్, మేమందరం కలిసి ఈ రోజున బేకరీ ఐటమ్స్ కుకింగ్ సెషన్స్ నేర్పిస్తున్నాం మహిళలకి. సో ఆల్మోస్ట్ దాదాపు ఒక thirty five forty members attend అయ్యారు ఈ ప్రోగ్రామ్ కి. ఇది మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంట్లో నుండి healthy baking, main healthy baking గురించి ఇంటర్నేషనల్ చెఫ్ ని తీసుకొచ్చి వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కేక్స్, కుకీస్ అన్ని నేర్చుకొని వీళ్ళు ఆల్మోస్ట్ టూ డేస్ లో నేర్చుకొని థర్డ్ డే కాంపిటీషన్ రెడీ అయిపోయి చాలా అద్భుతంగా వీళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ప్రైజెస్ రోటరీ ఆదర్శ్ ఆ, ఒక మూడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇచ్చారు. విత్ ఓవెన్ ఇచ్చేసారండి, ట్వంటీ లీటర్స్ అలా ఇచ్చారు. And five consolation prizes and ఎవ్రీబడికి మనం సపోర్ట్ చేసిన ఐటీసీ అండి. అండ్ ఈ హాల్ ఇచ్చి, వెన్యూ ఇచ్చి, అండ్ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన ఆ, యోగేష్ గారికి. అండ్ యోగి భవన్ లో మేము ప్రోగ్రామ్ చేయడం జరిగింది. త్రీ డేస్ ఇచ్చారు. చాలా మంచి ఫెసిలిటీస్
సీడ్స్ వాళ్ళ యోగేష్
యోగేష్ గారు ఇచ్చారు. అవును అవును. అండ్ మనకి మళ్ళీ రోటరీ సైడ్ నుంచి అండి, రోటరీ ఆదర్శ అంతా మేమందరం మహిళలు అందులో ఒక సో రోటరీ వాళ్ళు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చారు.
కదండి. ఇప్పుడు ఇవాళ ఒక తొలి అడుగులాగా వాళ్ళకి, వాళ్ళు ఏదో సంపాదించేసేయాలి లక్ష అని అనుకోని అవసరం లేదు. ఈవెన్ ఐదు వేలు పదివేలు సంపాదించగలిగిన దీంతో ఇప్పుడు వేరే చోట కేక్ ఒక మల్టీనేషనల్ కంపెనీలోనో లేకపోతే పెద్ద బేకరీలోనో పదకొండు వందలు పన్నెండు వందలు ఉందనుకోండి, వీళ్ళు తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలకి ఆర్ ఎనిమిది వందల యాభైకి కేక్ ఇవ్వగలిగితే అది కామన్ మ్యాన్ కొనుక్కునే అవకాశం ఎక్కువ ఉంటది. వాళ్ళలో ఒక పది సేల్ చేయగలిగినా గానీ, ఒక వాళ్ళకు ఒక మూడు నాలుగు వేలు నెలకి మిగలటం మొదలు పెట్టినా గానీ అసలు విమెన్ సాధికారత అనేది స్టార్ట్ అయినట్టే కదా. So every business start small and later అదే పికప్ చేసి మంచిగా బాగా వాళ్ళు మంచి ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వాలని కోరుకుంటున్నామండి. మెంబర్స్ వైపు నుంచి అండి ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశారు, వాళ్ళు ఒకసారి మెంబర్స్ అయ్యాక వాళ్ళ ప్రోడక్ట్స్ ని ఎలా సేల్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ మనం వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ చేంబర్స్ through మనం కొంతమందితో మాట్లాడొచ్చు, మీరు రొటీన్ గా పెట్టేవి వీటితో రీప్లేస్ చేయండి, ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్స్ చేసి హెల్దీగా చేస్తున్నారు. మామూలుగా మైదా వాడే దగ్గర వీళ్ళు ఓట్స్, మిల్లెట్స్ వాటితో బేక్ చేస్తున్నారు. సో హెల్దీ ఫుడ్ కాబట్టి ఇవి ఎంకరేజ్ చేసేట్టు మేము కూడా వేరే వాళ్ళకి చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ మాధవి కంపెనీ ఉందనుకోండి, వాళ్ళు యూజ్ చేసే దగ్గర మేబీ రీప్లేస్ చేయొచ్చు. అలాగే మా హాస్పిటల్లో మేము పేషెంట్స్ కి పెట్టే దగ్గర
నా పేరు అపర్ణ. నేను A P Chamber of Commerce and Industry Federation నుంచి స్కిల్ డెవలప్మెంట్ కన్వీనర్ గా ఉన్నానండి. సో ఈ త్రీ డేస్ పాటు ఇక్కడ మన గుంటూరులో నాలుగు, ఐదు, ఆరు తారీఖులో యోగి భవన్ లో జరిగిన హోమ్ బేకింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవాళతో కంప్లీట్ అయింది. సో లాస్ట్ డే వచ్చి ట్రైనీస్ అందరూ కూడా వాళ్ళు నేర్చుకున్న ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ తయారు చేసుకొచ్చి డిస్ప్లే చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్ లో అందరూ కూడా మహిళలు చాలా చక్కగా వాళ్ళు నేర్చుకున్న దానిలో మంచి మంచి బిస్కెట్స్, కేక్స్, హెల్తీ స్నాక్స్ అన్ని తయారు చేసుకొని తెచ్చారు. జడ్జెస్ కూడా చాలా సర్ప్రైజ్ అయ్యారు. వాళ్ళు టూ డేస్ లో ఇంత నేర్చుకొని ఇంత చక్కగా చేసుకొచ్చారా అని వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేశారు అందరినీ కూడా, క్యాండిడేట్స్ అందరినీ. ఫస్ట్ టైం అంటే వాళ్ళు ఇంత ముందు ఎప్పుడు కూడా కేక్ బేక్ చేయని వాళ్ళు కూడా ఈ ట్రైనింగ్ తర్వాత చాలా వండర్ఫుల్ కేక్స్ తయారు చేసుకొని తీసుకొచ్చారు. అండ్ దాంట్లో.